ఎప్పుడు ఎన్నికలు వస్తాయా ఎప్పుడు జగనన్నకి ఫ్యాన్ కోర్టుకు ఓటేద్దామా అని ఎదురు చూస్తున్నారనేది రాష్టమంతా జరిగిన సిద్దం సభలతోనే పూర్తిగా అందరికీ అవగాహన అయింది ఎందుకంటే ఆ సభల్లో మేము చూస్తే కార్యకర్తలే కాదు ప్రజలు కూడా లబ్దిదారులు కూడా ఏ విధంగా స్టార్ క్యాంపెయినర్ లాగా ప్రతి నియోజకవర్గం నుంచి ఈ రోజు లక్షలాది మంది వచ్చి జగనన్నతో మేమున్నాం మేము మీ వెనుక సిద్దంగా ఉన్నామని చెప్తుంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే ప్రజలకి మంచి చేయటం కోసం కష్టాలు అనుభవించి తప్పుడు కేసులు వాళ్ళు బనాయించిన చిరునవ్వుతో ముందుకు వెళ్లి ఈ రోజు ప్రజల ఆశీస్సులతో తిరుగులేని ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు తన ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి ఏ విధంగా తన తండ్రి పేరు నిలబెట్టే విధంగా పరిపాలించారు పారదర్శకంగా అనేది మనం చూసాం అందుకే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను మీ కుటుంబానికి మంచి చేశాడని నమ్మితేనే నా కోర్టు ఏంటి అని దమ్మున్న నాయకుడిగా అడగడం జరిగింది దేశంలో ఏ రాష్టంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత దమ్ముగా ఎవరిని అడగలేరని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఎందుకంటే చెప్పాడంటే చేస్తాడంటే చేశాడు కాబట్టి ఈ రోజు ధైర్యంగా అడగగలుగుతున్నారు సో ఈరోజు ఎన్నికలు సమీపించాయి కోర్టు వచ్చేసింది సో జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఏడవ తేదీ ఇడుపులపాయలో రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించి ఆయన ఆశీస్సులతో మరి బస్ యాత్ర స్టార్ట్ చేయబోతున్నారు సో ప్రతి నియోజకవర్గంలో కూడా మేమంతా సిద్దం మా నియోజకవర్గం సిద్దం అంటూ లీడర్స్ క్యాండిడేట్స్ ప్రజలు సిద్దంగా ఉన్నారు సో తిరుపతి వచ్చే లోపల మరి అందరూ కూడా సిద్దంగా ఉండటానికి రోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది చిత్తూరు గారు కూల పట్ల ఒక మీటింగ్ అలాగే కాలవశ్రీ గారు నాయుడుపేటలో ఒక మీటింగ్ ఈ జిల్లాకి పాత జిల్లాకు సంబంధించి చెప్పడం జరిగింది సో మా కాన్సరెన్స్ లో అందరూ అప్పుడే రెడీగా ఉన్నారు ఎందుకంటే మొన్నే మీరు చూశారు లక్షలాది మంది వచ్చినా కూడా ఇంకా మమ్మల్ని పిలవలేదు మమ్మల్ని తీసుకెళ్లేదు అదేంటో గానీ ఏ సినిమా యాక్టర్ కి లేని క్రేజ్ జగన్ అన్నకుంది అది సో ఆయన చేసిన మంచి పనులు ఆయన చేసిన సంక్షేమం ఆయన చేసిన డెవలప్మెంటే ఈ రోజు జగనన్న వెనక మేము సిద్దమంటూ అందరూ ముందుకు వచ్చారు సో మళ్లీ ప్రజలకు ఏం చేయబోతున్నానో మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నారంటే ప్రతి ఒక్కరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు ఎందుకంటే చెప్పిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ రాబోయే ఎన్నికలకి కొత్తగా ఏం చెబుతారు ఆయన చెప్పాడంటే చేస్తాడన్న నమ్మకంతో ఎదురు చూస్తున్నారు కానీ చంద్రబాబు నాయుడు అండ్కో ఏదైతే ఒక టీం ఉందో గత ఎన్నికల్లో మీరు చూసారు రెండు వేల పద్నాలుగులో వీళ్ళు కలిసి వచ్చారు ఏ విధంగా ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చాక ప్రజల్ని గాలి వదిలేసి ఏ విధంగా రాష్టాన్ని అప్పుల్లో ముంచేశారో ఈ రాష్ట ప్రజలు ఇంకో మర్చిపోలేదు సో ఆ ముగ్గురు మళ్లీ కలిసి వచ్చి ఈరోజు ఏదైనా మేనిఫెస్టో రిలీజ్ చేసినా ఎవ్వరూ కూడా నమ్మే పరిస్థితిలో లేదు ఎందుకంటే ఇదే తిరుపతిలో వెంకన్న సాక్షిగా ప్రత్యేక హోదా ఇస్తామన్నారు వెంకన్న సాక్షిగా బాబు వస్తే జాబ్ వస్తుందన్నారు వెంకన్న సాక్షిగా ఎన్నో చెప్పారు ఆ వెంకన్నకే ఈ రోజు సెంట్రకోపం పెట్టాలన్న ప్రయత్నం చేస్తున్న వీళ్లకి ఖచ్చితంగా వెంకన్న బుద్ధి చెబుతారు అని కూడా తెలియజేస్తున్నారు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళ అభ్యర్థుల లిస్ట్ ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేశారో ఆ రోజే అంతా మీరు చూశారు వైఎస్ఆర్సీపీ సంబరాలు చేస్తుంది అంత ఏమంటారో అంత పేలవంగా ఒక క్యాండిడేట్ లిస్టు తెలుగుదేశము జనసేన రిలీజ్ చేయడం జరిగింది మొన్న ఈ ముగ్గురు కూటమి ఏదైతే ఉందో బీజేపీ తెలుగుదేశం పవన్ కళ్యాణ్ మీటింగ్ జరిగిందో దాంతో అందరికీ అర్థమైపోయింది వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోతుంది మళ్లీ జగన్ అన్నే ముఖ్యమంత్రి కాబోతున్నారని ఎందుకంటే ఈరోజు ఈ మీటింగ్ కి బీజేపీ వాళ్ళు జనసేన వాళ్ళు అందరూ కూడా బాయికాట్ చేశారు అండ్ సీనియర్ మోస్ట్ లీడర్స్ ఎవరైతే తెలుగుదేశం పార్టీకి పనిచేశారో వాళ్లు కూడా ఈరోజు సీట్ల పంపకాల్లో ఎంత దూరంగా ఉన్నారో మీరు చూస్తున్నారు అంటే వేరే వాళ్లు సీట్ ఏదైనా మారిస్తే దాన్ని ఎంత పెద్ద తప్పుగా చూపించిన చంద్రబాబు నాయుడు ఈ రోజు ఏం సమాధానం చెప్తాడు ఎన్నో సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండాను మోసిన ఈ ఈరోజు సీట్ లేదు ఎలాంటి వాళ్ళకి సీట్లు ఇచ్చారో మీరు చూస్తున్నారు ఇంకా జనసేన గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు ఇరవై నాలుగు సీట్లు అన్నాడు గాయత్రి మంత్రం అన్నాడు అశోక చక్రంలో అన్నాడు ఇప్పుడు ఇరవై ఒకటికి ఇంకా తిరుపురం రావు డైలాగ్ రాసి ఏదో చెప్పట్లేదు ఆ ఇరవై ఒకటిలో కూడా దాదాపుగా పదకొండు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మిగతా వాటిలో మెజార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి వెళ్లిన వాళ్లే ఉన్నారు అంటే స్పష్టంగా పవన్ కళ్యాణ్ వెనక ఒక నాయకుడు కూడా లేడు అనేది ఇక్కడ అర్థమవుతుంది అక్కడ మిగిలిపోయిన చెత్త ఇక్కడ మిగిలిపోయిన చెత్తని ఏర్కొని క్యాండిడేట్లని అనౌన్స్ చేసుకునే దౌర్భాగ్య పరిస్థితికి రావడం అనేది మనం గమనించాలి అండ్ ఈ రోజు సీట్ల పంపకాలు కూడా కాన్స్టిట్యసీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు తెచ్చిస్తే ఎవరెవరికి ఏం అలాట్ చేస్తారో మీకు పూర్తిగా అర్థమైపోతుంది చంద్రబాబు నాయుడు బీజేపీని జనసేనను మోసం చెయ్యాలి అన్న ఆలోచనతో సీట్ల పంపకలు ఎలా చేశాడు ఆ సీట్లలో కూడా తన అభ్యర్థుల్ని ఎలా పంపించి పెట్టుకున్నాడో చూశారు కాబట్టి ఒకరికి ఒకరు పడక మొత్తం ఆ కూటమి అంతా జీరో అవుతుంది